ఇక్కడితో ఆగిపోలేదు. మూడో మెట్టెక్కాలి, పరిశుద్ధాత్మతో నింపబడుట. నాలుగో మెట్టెక్కాలి, మూర్ఖులకు ఈ తరము వారికి వేరై ప్రతిష్ఠించుకొనుట. ఐదో మెట్టెక్కాలి, ప్రార్థన యందు. ఆరో మెట్టు సహవాసం. ఏడో మెట్టు రొట్టె విరుచుట. ఎనిమిదో మెట్టు అపోస్తుల బోధ. తొమ్మిదో మెట్టు సమస్తాన్ని దేవుడికి ఇవ్వడం. పదో మెట్టు పరిపూర్ణత చెందడం. నా సోదరి సోదరుడా, ఇలా అపోస్తుల బోధలో ఆది అపోస్తులు ఈ పది విషయాలే బోధించారు వాళ్ళకి. ఈ పది విషయాలే బోధించారు. వాళ్ళు ఎనిమిదో మెట్టు దాటితేనే చరస్థిర ఆస్తులను అమ్మేసే లెవెల్కి వెళ్ళిపోతారు. తొమ్మిదో మెట్టు అది. పదో మెట్టులోకి రాగానే పరిపూర్ణత చెందుతారు. అంతే, అక్కడ తండ్రి కౌగిట్లోకి చేర్చుకుంటారు. దేవునికి స్తోత్ర. గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. కౌగిట్లోకి చేర్చుకోగానే ఆయన గుండెలోని భారం నీ గుండెలోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆయన హృదయ భారం నీ హృదయంలోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. అలా ట్రాన్స్ఫర్ అయిన మరుక్షణం ఉండలేవు. అక్కడ నుండి దిగే దూతలతో మళ్ళీ దిగుతూ ప్రారంభిస్తావు. ఎక్కే దూతలతో ఎక్కావు, ఇప్పుడు దిగే దూతలతో దిగుతావు. దిగిన నువ్వు ఆ తండ్రి గుండెల్లో ఉన్న భారం నీకు ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి నశి ఆత్మల కొరకు ప్రకటిస్తావు లేదా ప్రార్థిస్తావు. ఇలా ప్రకటిస్తున్న నీవు, ప్రార్థిస్తున్న నీవు కిందకొచ్చి ఇక్కడ సెటిల్ అయిపోవు. మళ్ళీ ఇక్కడ నుండి వాళ్ళ ప్రార్థనలను తీసుకుని మళ్ళీ పైకి వెళ్తావు, మళ్ళీ వెళ్తావు, మళ్ళీ అతని గుండెను చేరుతావు, అతని హృదయాన్ని హత్తుకుంటావు, ఒక్కసారి కౌగిలించుకుంటావు, అతనిలోని భారాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటావు. ఈ భూమి మీద ఉన్న దాన్ని అక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తావు. మళ్ళీ దిగుతావు, మళ్ళీ ఎక్కుతావు, మళ్ళీ దిగుతావు. దిగుతున్న దేవదూతలు ప్రకటించే దూతలు, ఎక్కుతున్న దేవదూతలు ప్రార్థనలు తీసుకెళ్తున్న దేవదూతలు. వాటిలో దేవుని దూతగా, దేవుని బిడ్డగా నువ్వు మారిపోతావు. మారిపోయి దైవములు అని పిలువబడుతూ నువ్వు నిత్యంలో కాంటాక్ట్ కంటిన్యూస్గా ఒక కాంటాక్ట్లో ఉంటావు. అది ఒక మెషిన్ లాగా పనిచేస్తూ ఉంటావు. నువ్వు వెళ్తూ ఉంటావు, తండ్రి హృదయాన్ని హత్తుకుంటావు, ఆయన హృదయ భారాన్ని షేర్ చేసుకుంటావు, మళ్ళీ దిగుతూ ఉంటావు, మళ్ళీ భూమిలో ఉన్నటువంటి దాన్ని తీసుకుంటావు, మళ్ళీ వెళ్తూ ఉంటావు. You will do both, you will do both. ఇది అసలు వాస్తవం. కానీ ఆనాడు ఆ హీరో, ఆ లవ్ బాయ్, ఆ ప్రేమికుడు, ఆ యాకోబు ఏం చేశాడో తెలుసా? దేవుడికే సవాల్ విసిరి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళినందుకు ట్వంటీ వన్ ఇయర్స్ దెబ్బ మీద దెబ్బ తిన్నాడు. అందరినీ మోసగలం చేయగలడు అనుకున్నాడు, కానీ తానే మోసపోయాడు. నా సోదరి సోదరుడు తానే మోసపోయాడు. ఈరోజు నువ్వు లోకాన్ని నమ్మించి మోసం చేయగలవు, కానీ జీవం గల దేవుడి చేతుల్లో పడితే భయంకరం. You cannot play with God. నువ్వు దేవుడితో గేమ్ ఆడుకోలేవు.
అలా మోసపోయిన తాను ఎట్టకేలకు ఇరవై ఒక్క సంవత్సరాల పోరాటం అనంతరం అదే దేవదూతలు, అదే రెండు సేనలు మళ్ళీ ఆయన కలుసుకోగా మహనయీము అని పేరు పెట్టాడు. మీకు తెలుసా, ఒకరోజు నతానియేలు దగ్గరికి ఫిలిప్పు వచ్చాడు. ఫిలిప్పు వచ్చినప్పుడు ఆ రోజు ఆ యోహాను సువార్త ఒకటో అధ్యాయం చదవద్దు, టైం లేదు మనకి. కానీ అక్కడ మనం ఏం చూస్తామంటే, నతానియేలు దగ్గరికి ఫిలిప్పు వచ్చి, నీకు ఈ సంగతి తెలుసా, ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరి గురించి చెప్పారో ఆ మెస్సయ్యను నేను కనుగొన్నాను అంటాడు. ఒకటో అధ్యాయం నలభై ఐదు వచనంలో మోషేయు ప్రవక్తలు ఎవరి గురించి చెప్పారో తను కనుగొన్నానంటే, అవునా ఎవరు అంటాడు నతానియేలు.
ఐదు.
ఫిలిప్ అంటాడు, నజరేతు వాడైనా యేసు అంటాడు. ఏంటి, నజరేతు నుంచి మంచిది ఏదన్నా వస్తుందా? ఏ అలా అనుకో, కావాలంటే వచ్చి చూడు అన్నాడు. సరే అని ఫిలిప్పుతో నడుస్తూ ఉన్నాడు నతానియేలు. అంత దూరంలో ఫిలిప్పు నతానియేలు ఉండగానే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు నతానియేలుని చూసి, బిహోల్డ్, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని అందు ఏ కపటము లేదు అన్నాడు. ఇతనిలో ఏ పాపము లేదు అనలేదు, ఏ కపటము లేదు అన్నాడు. వెంటనే నతానియేలు పరిగెత్తుకుంటూ దగ్గరికి వచ్చి, నా గురించి నీకు ఎలా తెలుసు, నా గురించి నీకు ఎలా తెలుసు అని అడిగాడు. నీవు అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నేను నిన్ను చూచితిని. ఆ మాటకు అర్థం ఏంటంటే, నీ తల్లి నిన్ను ప్రసవించినప్పుడే నిన్ను చూశాను అని అర్థం. ఎందుకంటే ఇజ్రాయేలీల ఆచారం ప్రకారం అంజూరపు చెట్టు కింద మగవాడిని కంటే జాతికే పేరు తెచ్చే గొప్పవాడవుతాడని ఒక నమ్మకం. ఆ నమ్మకంతో వాళ్ళు అంజూరపు చెట్టు కింద ప్రసవించే ఏర్పాట్లు చేస్తారు. బహుశా అక్కడ పుట్టాడేమో, అందుకే నువ్వు పుట్టినప్పుడే నిన్ను చూశానని ఒక అర్థం. లేదు ఇంకా ఫిలిప్పు నీతో మాట్లాడుతున్నప్పుడే చూశానని మరొక అర్థం. ఏంటో మొత్తానికి నతానియేలు ఏమంటాడంటే, నీవు నిజముగా దేవుని కుమారుడవు, ఇజ్రాయేలునకు రాజువి అంటాడు. అప్పుడు యేసయ్య ఒక ప్రశ్న వేశాడు. ఏంటి, ఇంత చిన్న అంజూరపు చెట్టు కింద నిన్ను చూచానన్న ఒక్క మాటకే నువ్వు పడిపోయావా? ఒక్క మాటకే నువ్వు నన్ను నమ్ముకుంటున్నావా? ఒక్క మాటకే నేను ఇశ్రాయేలీలకు రాజుని, నిజముగా దేవుని కుమారుణ్ణి అని ప్రకటిస్తున్నావా అన్నాడు. అని, బాబు ఇంతకంటే గొప్ప కార్యాలున్నాయి, అదేంటో తెలుసా అంటూ యాభై ఒకటో వచనంలో ఏమన్నాడు చదవండి.
మరియు ఆయన మీరు ఆకాశము తెరవబడుటయు
ఆ వీటికంటే గొప్ప కార్యములు నీవు చూస్తావు. అదేంటంటే ఆకాశము తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారునికి పైగా ఎక్కుటయు దిగుటయు చూతువని
దేవుని దూతలు మనుష్య కుమారుని పైగా ఎక్కుటయు దిగుటయు చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
అయిపోయింది మ్యాటర్. నతానియేల్, నన్ను కనుగొనడం గొప్ప కాదయ్యా, ఇంతకంటే గొప్ప సంగతి ఇంకోటి ఉంది. అదేదనగా మనుష్య కుమారునికి పైగా దూతలు ఎక్కుట దిగుట నువ్వు చూస్తావు, అదే గొప్ప సంగతి అన్నాడు.
గతంలో ఒక లవ్ బాయ్ ఇదే తప్పు చేశాడు, ఒక హీరో ఇదే తప్పు చేశాడు. నేను మెస్సయ్యను కనుగొన్నాను, ఇతడు నిజముగా దేవుడు, ఇతని చేతిలో పడుట భయంకరం, ఇతడు దేవుడు మందిరం, ఇతడు పరలోకానికి కవిని అని చెప్పి అన్నాడే కానీ నిచ్చెన ఎక్కలేదు, వచ్చేసాడు. వచ్చేసి ఇరవై ఒక్క ఏళ్ళు బాధపడ్డాడు. ఎట్టకేళ్ళకు ఒక రోజు రెండోసారి మళ్ళీ మహనయమును పంపితే ఆ రోజు బుద్ధి రాలే. మళ్ళీ ప్లాట్ వేశాడు, మళ్ళీ ప్లాన్ గీశాడు, మళ్ళీ ఎలాగైనా అన్నగారిని మోసం చేయాలనుకున్నాడు. కానీ చివరికి ఒరే తమ్ముడా అని మీద పడి పడ్డట్టే పడి కౌగులించుకున్నట్టే కౌగులించుకుని కస్సన కత్తి దింపితే ఏమైపోతాను అని ప్రాణభీతితో యబ్బోకు రేవులో కాళ్ళు పట్టుకుని తొడగూడు వసిలే వరకు పెనుగులాడి చివరికి కాలు వదలపోతే సస్తావు అంటే ఆ మాటకు భయపడి అప్పుడు కాలు వదిలేసి ఆశీర్వదించు అని కోరుకున్నాడు. నా ప్రియ సోదరి సోదరులరా, నతానియేల్ యాకోబు చేసిన తప్పును చేయకు అన్నాడు యేసయ్య. నతానియేల్ ఆ తప్పును చేయకు. ఏంటా తప్పు అనంటే, ఇదిగో పైకి ఎక్కుట దిగుట నువ్వు చూస్తావు, అప్పుడు నువ్వు ఎక్కాలి దిగాలి. ఇంతకీ ఎక్కడం దిగడం అంటే ఏంటిది? ఎక్కేవాళ్ళు ప్రార్థనలు మోసుకెళ్లే దూతలు, దిగేవాళ్ళు వర్తమానం తెచ్చే దూతలు. You must become someone who can share God's heart. దేవుడు హార్ట్ నేను షేర్ చేసుకోవాలి. వెనక్కి రండి, పరమగీతంలో ఇప్పుడు వాళ్ళిద్దరి గురించి ఆన్సర్ అక్కడే రాస్తుంది. పరమగీతం ఇంతకీ రెండు సైన్యాలు అక్కడే ఉన్నాయి. ఆ రెండు సైన్యాల్లో మొట్టమొదటి సైన్యం నాలుగు చదవండి.
నా సఖి, నీవు తిర్సా పట్టణము వలె సుందరమైన దానవు, యెరూషలేమంత సౌందర్యవంతురాలవు, టెక్కముల నెత్తిన సైన్యము వలె భయము పుట్టించు దానవు.
నా సఖి, ఆ ఆ ఆ ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా, నా సఖి నీవు తిర్సా పట్టణము వలె సుందరమైన దానవు, యెరూషలేమంత సౌందర్యవంతురాలవు, టెక్కెములను ఎత్తిన సైన్యము వలె భయము పుట్టించుదాను.
సుందరమైన భయం.
అంటే ఇప్పుడు షూలమ్మితి అనే ఈ సంఘములో ఆ సైన్యం టెక్కెములను ఎత్తిన సైన్యం. టెక్కెం అంటే బ్యానర్, ధ్వజం, జెండా. తాము ఏమై ఉన్నారో ప్రకటించే సైన్యం ఇది, ప్రకటించే సైన్యం ఇది. ప్రతి గోత్రం సైన్యం వెళ్లే ముందు ఒక జెండా పట్టుకుని వెళ్తుంది. ఆ జెండా పట్టుకుని వెళ్ళినప్పుడు దాని మీద ఒక గుర్తుంటుంది. ఆ గుర్తుని బట్టి ఓహో యూదా గోత్రం వస్తుంది అని ఆ గుర్తును చూసి భయపడిపోవాలి. టెక్కెములనెత్తిన సైన్యం అట మొదటిది. రెండో సైన్యం చదువుదాం, పదో వచనం.
సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంత అందము గలదై, సూర్యుని అంత స్వచ్ఛమును కలలను గలదై, వ్యూహిత సైన్య సమభీకర రూపిణి ఈమె ఎవరు?
ఆ ఈమె ఎవరు విన్నారా? వ్యూహిత సైన్య సమభీకర రూపిణి. ఇందాకేమన్నాడు? టెక్కెములను ఎత్తిన సైన్యము వలె భయము పుట్టించుదాను. అంటే నువ్వెప్పుడైతే ప్రకటించే సైన్యానివో నిన్ను చూసి సాతాను భయపడతాడు, భయపడతాడు, భయము పుట్టించేదానవు. అదే సమయంలో ఇక్కడ వ్యూహిత సైన్యం అన్నాడు. అంటే ఏంటో తెలుసా? వ్యూహిత సైన్యం అంటే సమర భూమిలో భీకరాన్ని పుట్టించగలిగిన రూపిణి అన్నాడు. వ్యూహిత సైన్య సమ భీకర రూపిణి అంటే సమర భూమిలో భీకరాన్ని పుట్టించగలిగిన రూపం గలది, వ్యూహాన్ని ఎరిగిన సైన్యం. నా సోదరి సోదరుడా, అంటే ప్రార్థించే సైన్యం ఇది. యుద్ధం అంటే ప్రార్థన. యబ్బోకు రేవులో లవ్ బాయ్ యాకోబు మగసిరి గలవాడై పోరాడాడు. He knows how to pray. అతనికి వ్యూహం తెలుసు, అందుకే కాళ్ళు పట్టుకున్నాడు. ఆ వ్యూహం ఎక్కడ తెలుసు అంటే తల్లి కడుపులో ఉండగానే అన్నగారు కాళ్ళు పట్టుకున్నాడు. పెద్దోడు, రేయ్ దేవుడు నన్ను ముందు పుట్టమంటున్నాడు, వదిలే అన్నాడు. వీడు వదలట్లేదు, ఓ తన్నుది అన్నాడు. అబ్బా అంది అమ్మాయి. ఈ అమ్మాయికి అబ్బా అంటమే తెలుసు, కానీ లోపల ఏం జరుగుతుందో తెలీదు. ఇంతకీ లోపల ఏం జరుగుతుందంటే, నేను ముందు పుడతాను, నేను ముందు పుడతాను, నేను ముందు పుడతాను, నేను ముందు పుడతానని కాలు పట్టుకుని లాగుతున్నాడు పెద్దోడిని. పెద్దోడు అంటున్నాడు, నన్ను పుట్టమన్నాడు దేవుడు, నేనే పుడతానంటున్నాడు. అప్పుడు దేవుడు నవ్వుకున్నాడు. నేను ఎవడు పుట్టాలన్నానో వాడే పుడతాడు, కానీ వీడు పుట్టక ముందే పట్టు కలిగిన వాడు ఎప్పటికైనా సాధిస్తాడు అనుకుని, అమ్మా నీ కడుపులో రెండు జనపదాలున్నాయి, పెద్దవాడు చిన్నవాడికి దాసుడవుతాడు అన్నాడు. కారణం, అతనికి వ్యూహం తెలుసు. He knows the strategy, he knows the war techniques, he knows how to succeed. ప్రియ సహోదరి సహోదరులారా, ఆలోచన చేయండి. అక్కడ వ్యూహిత సైన్యం అంటే యుద్ధ భూమిలో వ్యూహమును ఎరిగిన సైన్యం, సమర భూమిలో భీకరాన్ని పుట్టించడానికి వ్యూహమును ఎరిగిన సైన్యం అన్నాడు. ఈరోజు నేను ఒక మాట అడుగుతాను. షూలమితి అనే సంఘంలో మహనయీము అనే నాటకం ఇంతకీ ఏంటంటే, రెండు సేనలు ఉంటాయి. ఒకటి టెక్కెములనెత్తిన సైన్యం, ఒకటి వ్యూహిత సైన్యం.
సైన్యం
ఒకటి పైకి ఎక్కే సైన్యం, ఒకటి దిగే సైన్యం. దీని గురించే మాట్లాడుతూ ఏమన్నాడో తెలుసా? ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని ఆపేలే. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు అప్పుడు ఎప్పుడు ఎప్పుడు సాత్వికం దీన మనసు అంటే ఏంటో నేర్చుకుని మీ మీద నా కాడి ఎత్తుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి అని ఆపేశాడా?
విశ్రాంతి.
ఏలయనగా నా కాడి సులువు, నా భారము తేలిక అన్నాడు. కాడి వేరు, భారం వేరు. నా ప్రియ సోదరి, కాడి వేరు, భారం వేరు. కాడి అంటే భుజం మీద పెట్టుకుని ఈడ్చుకుంటూ వెళ్ళాలి, అది సువార్తకు సాదృశ్యం. భారం అంటే వెళ్ళక్కర్లే. పాపం ఆ ఇంటి యజమాని చచ్చిపోగానే ఇంటి భారం అంతా పెద్ద కొడుకు మీద పడింది అంటే బాధ్యత అని అర్థం. కాడి అంటే ఈడ్చుకుంటూ వెళ్ళాలి. పల్లకీని ఈడ్చుకుంటూ వెళ్ళేవారు, ఎడ్ల బండిని ఈడ్చుకుంటూ వెళ్ళేవారు, నాగలి మెడ మీద పెట్టుకుని పొలం దున్నుకుంటూ వెళ్ళేవారు. మోసేవాడికి తెలుసు కాడి భారం అన్న సామెత రాను రాను మోసేవాడికి తెలుసు కావిడి బరువు అంటూ మారిపోయింది. కాబట్టి కాడి అంటే సువార్త, భారం అంటే ప్రార్థన. రెండిట్లో ఏదో ఒకటి నువ్వు ఎత్తుకోవాలి.
అన్నాడు. ఇదే విషయం ఇషాకారుని దీవిస్తూ ఏమన్నాడో తెలుసా? ఆది కాండం నలభై తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఇశ్శాఖారు రెండు దొడ్ల మధ్య పండుకున్న బలమైన గాడిద అన్నాడు. సాత్వికం, దీన మనసు గాడిదకుంటాయి. అతడు విశ్రాంతి మంచిదొకటి, భూమి రమ్యమైన దొకటి చూచెను గనుక మోయుటకు భుజము వంచి వెట్టి చేయు దాసుడగును అన్నాడు. వెట్టి చేయు దాసుడగును అన్నాడు. రెండు దొడ్ల మధ్య పండుకున్న గాడిద అంటే అది దీవెన అని రాశాడు అక్కడ నలభై తొమ్మిది ఒకటిలోను, ఆ తర్వాత ఆ ఇరవై ఎనిమిదో వచనంలోను. నీవు ఆలోచన చేయి, రెండు దొడ్లు అన్నాడు. ఈరోజు నేను ఒక మాట అడుగుతాను. ఈ సంఘం మహనయీము అనే సంఘం, ఈ సంఘం షూలమితి అనే సంఘం. ఈరోజు ఆ లవ్ బాయ్ నిన్ను ఎంత లవ్ చేశాడో నీకు ఈవేళ కొంత చెప్పాను. రేపు ఆ అమ్మాయి ఎంత లవ్ చేసిందో రేపు చెప్తాను. కాకపోతే నేను ఈవేళ ముగించేస్తూ నిన్ను ప్రశ్న అడుగుతాను. ఈరోజు నువ్వు షూలమితి అనే సంఘానివైతే, షూలమితి అనే సంఘానివైతే నిన్ను అడుగుతాను, నువ్వెవరు? పెక్కెముల నెత్తిన సైన్యములో ఉన్నావా? వ్యూహిత సైన్యములో ఉన్నావా? కాడిని ఎత్తుకున్నావా? భారాన్ని ఎత్తుకున్నావా? ప్రార్థించే గుంపులో ఉన్నావా? సువార్త ప్రకటించే గుంపులో ఉన్నావా? ఎక్కే గుంపులో ఉన్నావా? దిగే గుంపులో ఉన్నావా? మరణాంధకారపు లోయలో నేను సంచరించినను ఈ అపాయమునకు భయపడను. ఎందుకో తెలుసా? నా కాపరి చేతిలో దుడ్డు కర్ర, దండం రెండున్నాయి. దండము అంటే గొర్రెల్ని దారిలోకి నడిపించేది, తప్పిపోయిన గొర్రెను పైకి లాగేది. ఆ వంకి కర్ర దాని దండం అంటారు. దాన్ని దారిలోకి నడిపిస్తుంది, జారిపోతే లాగుతుంది, ఎన్నో రకాలుగా నడిపించేది. కానీ దుడ్డు కర్ర ఏంటో తెలుసా? సింహమో ఎలుగుబంటో మీద పడితే చీల్చి చెండాడడానికి ఈ దుడ్డు కర్రను బయటికి తెస్తాడు దావీదు. అయితే నీవు ఇప్పుడు ఆలోచించు, నీవు నిజంగా మహనయీము అనే సంఘముగా ఉండాలనుకుంటే, షూలమితి అనే సంఘంలో నువ్వు ఉండాలి అనుకుంటే, there is no other way, ఇంకో దారి నీకు లేదు. మొదటిగా యబ్బోకు రేవులో యాకోబులాగా నీ బ్రతుకుని సరిచేసుకో, నిచ్చెన ఎక్కు. రెండోది, నీవు ఎక్కే సైన్యంలో ఉన్నా ఉండు, దిగే సైన్యంలో ఉన్నా ఉండు. ఎక్కు ఎక్కుతున్న దూతల గుంపులో ఉన్నా ఉండు, దిగుతున్న గ్రూప్లో ఉన్నా ఉండు. కాడన్నా ఎత్తుకో, భారమన్నా ఎత్తుకో. నీవు యేసయ్య చేతిలో దండంగానన్నా ఉండు. దుడ్డు కర్ర అంటే ప్రార్థనకు మళ్ళీ సాదృశ్యం, అందులోనన్నా ఉండు. నా ప్రియ సోదరి సోదరులారా, సరిగ్గా రేపు రెండు వేల పన్నెండు దాటితే, ఈ రెండు వేల పన్నెండు దాటిపోతే నేనంటాను, the story is getting closed. The story is getting closed and we have to be on our tips. మన యొక్క అంచుల మీద మనం నిలబడాలి. మనం వ్రేళ్ల మీద నిలబడాల్సిన పరిస్థితులు వస్తాయి. ప్రస్తుతం వాతావరణం ప్రశాంతంగా ఉంది, అంత హ్యాపీగా ఉంది. ఈ తుఫాన్ చూస్తే ఎవరికో గుర్తొచ్చింది, రెండు వేల పన్నెండు డిసెంబర్కి భూమి అంతమైపోతున్నప్పుడు ఎప్పుడో చెప్పాం, ఇంకా నలభై ఏడు రోజులు ఉందని. ఏమవ్వదు, ఏమవ్వదు. కానీ నేను మీతో అంటాను, the story is getting closed.
ఈ లోకము దాని నటన గతించిపోతుంది. We are entering into the final scene. నేను నిన్ను ఒకటే అడుగుతున్నాను, నీవు కాడన్నా ఎత్తుకో, భారమన్నా ఎత్తుకో. నువ్వు ప్రార్థించే గుంపులో అన్నా ఉండు, ప్రకటించే గుంపులో అన్నా ఉండాలి, పైకి ఎక్కే గుంపులో అన్నా ఉండాలి, దిగే గుంపులో అన్నా ఉండాలి. నీవు టెక్కెముల నెత్తిన సైన్యంలో అన్నా ఉండాలి, వ్యూహిత సైన్యంలో అన్నా ఉండాలి. నీవు కాపరి చేతిలో దుడ్డు కర్రగా అన్నా ఉండాలి, దండముగా అన్నా ఉండాలి. నెహెమ్యా గోడ కట్టేటప్పుడట సగము మంది గోడ కట్టుచూ వచ్చిరి, సగము మంది ఈటెలను బళ్ళెములను ఆయుధాలను ధరించుకుని వచ్చిరి అంటాడు. నువ్వు గోడ కట్టడం అంటే మళ్ళీ సువార్త, అదే సమయంలో ఆయుధాలు పట్టుకోవడం అంటే మళ్ళీ ప్రార్థన. నువ్వు ఎవరితో ఆడుకుంటావు? ఇంకా ఎన్నాళ్ళు ఆడుకుంటావు? ఈ బాడీలో రెండు సెల్స్ ఉన్నాయి, red blood cells, white blood cells. Red blood cells అనేది లైఫ్ ఇస్తుంది, లైఫ్ ఇస్తుంది సంఘాన్ని, బాడీకి. అదే సమయంలో వైట్ బ్లడ్ సెల్స్ పోరాడుతుంది. రెడ్ బ్లడ్ సెల్స్ అనేది సువార్తకు సాదృశ్యం, వైట్ బ్లడ్ సెల్స్ అనేది ప్రార్థనకు సాదృశ్యం. నువ్వు ఆలోచించు, ఈరోజు సంఘానికి ఎయిడ్స్ వచ్చింది అంటే ఏంటో తెలుసా? సంఘానికి ఎయిడ్స్ వచ్చింది అంటే ఏంటో తెలుసా? సంఘంలో వైట్ బ్లడ్ సెల్స్ లేవు, సంఘంలో వైట్ బ్లడ్ సెల్స్ లేవు. సంఘంలో రోగ నిరోధక శక్తితో పోరాడేటువంటి వైట్ బ్లడ్ సెల్స్ లేవు. ఇప్పుడు కొత్తగా మరొక జబ్బు వచ్చింది సంఘానికి, అదేంటో తెలుసా? అర్థం కావట్లేదు, ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గిపోతుంది అంటున్నాడు డాక్టర్. ఇలాంటి మాట ఇంతకు ముందు ఎప్పుడు మనం వినలేదు. అంటే రెడ్ బ్లడ్ సెల్స్ తగ్గిపోతున్నాయి. లక్షల్లో ఉండాల్సిన ప్లేట్లెట్స్ నిమిషంలోనే అవి వందల్లోకి దిగిపోయాయి. వేలు కూడా కాదు, వందల్లోకి దిగిపోయాయి. ఇరవై వేలే ఉన్నాయి, ఇరవై వేలే ఉన్నాయి, పదివేలే ఉన్నాయి ప్లేట్లెట్స్ కౌంట్. అర్జెంటుగా ప్లేట్లెట్స్ కౌంట్ ఇప్పుడు కొనాల్సింది బ్లడ్ కాదు, ప్లేట్లెట్స్ కొనుక్కు రావాలి అంటున్నాడు డాక్టర్. ఆ జబ్బుని ఏమంటారో నాకు తెలియదు, కానీ I tell you, the church is affected with AIDS, H I V. At the same time there is another church which is affected with platelets count down. నా సోదరి సోదరుడా, నువ్వు రెడ్ బ్లడ్ సెల్వా, వైట్ బ్లడ్ సెల్వా? కాడి ఎత్తుకుంటావా, భారం ఎత్తుకుంటావా? సువార్త చేస్తావా, ప్రార్థన చేస్తావా? దండంగా ఉంటావా, దుడ్డు కర్రగా ఉంటావా? గోడ కడతావా, ఆయుధాన్ని పడతావా? నీవు ఎక్కే దూతల్లో ఉంటావా, నువ్వు దిగే దూతల్లో ఉంటావా? నువ్వు ప్రకటించే వ్యక్తిలో ఉంటావా, ప్రార్థించే వ్యక్తిగా ఉంటావా? టెక్కెముల నెత్తిన సైన్యంలో ఉంటావా, నీవు వ్యూహిత సైన్యంలో ఉంటావా? It's up to you. ఈ మాట చెప్పినప్పుడు నేను ఒక మాట అంటున్నాను.
అక్కడి దాకా ఇంకా కాలు కూడా పెట్టని వాళ్ళు, నిచ్చెన బయట ఉన్న వాళ్ళు ఉన్నారు. సిగ్గుపడద్దు, భయపడద్దు, మొహమాట పడద్దు. నేను ప్రామిస్ చేస్తున్నాను, ఈ రాత్రి the heaven is getting opened. నేను ప్రామిస్ చేస్తున్నాను, సుడిగాలిలాగా రగులుకుంటున్నటువంటి ఒక అగ్ని గ్రౌండ్లోకి వస్తుంది. మీలో చాలా మంది తట్టుకోలేక వెనక్కి పడిపోయే అంత బలంగా దిగి వస్తుంది. మీలో ఖచ్చితంగా మోర్ దెన్ హండ్రెడ్ పీపుల్, దాదాపు వంద కంటే నూట యాభై కంటే ఎక్కువ మంది people, but below two hundred ఈ రాత్రి ప్రభువుని చూడబోతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ప్రభువు దర్శనం పొందబోతున్నారు. You will see the hand of God tonight. నీ లైఫ్ ట్రాన్స్ఫార్మ్ అయిపోయే రాత్రి రాత్రి ఈ రాత్రి ఖచ్చితంగా something is going to happen. ఈ స్థలంలో ఒక వ్యక్తి క్యాన్సర్తో కూర్చున్నాడు. I tell you brother, నీ క్యాన్సర్ గురించి చెప్పుకోవడానికి కూడా ఎవరు నీకు లేక, డబ్బు ఖర్చు పెట్టలేక అల్లాడిపోతున్నావు. బ్రదర్, ధైర్యం తెచ్చుకో. ఈ రాత్రి నీ క్యాన్సర్ కంతి ఈ రాత్రి పగిలిపోబోతుంది. ఈ రాత్రి నీకు ఒక అద్భుతం జరిగిపోబోతుంది. ఈ స్థలములో కర్ర ఊత పెట్టుకుని వచ్చినటువంటి ఒక వ్యక్తితో చెప్తున్నాను, నీ కర్ర వదిలేసి నువ్వు నడవబోతున్నావు. ధైర్యం తెచ్చుకో. నువ్వెవరో నాకు తెలియదు. ఈ స్థలంలో బ్రదర్ ప్రతాప్, నువ్వెవరో నాకు తెలియదు. నువ్వు ఒక గొప్ప లవ్ బాయ్వి. లోకంలో ఉన్న ప్రేమ కోసం చచ్చిపోవడానికి డిసైడ్ అయిపోయావు. Pratap, I tell you this night, this is the time. నీ ప్రేమ నిజమైన ప్రేమ కాదు. చచ్చిపోయి నువ్వేం సాధించలేవు ప్రతాప్. ధైర్యం తెచ్చుకో. The love of God is going to be shed upon you this night. ఆయన ప్రేమ నీ మీదకి దిగి రాబోతుంది. సిస్టర్ సూసన్న, నేను నీతో మాట్లాడుతున్నాను. నువ్వెవరో నాకు తెలియదు, కానీ I tell you sister Susanna, today is the day of deliverance. నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. నీ జీవితంలో, నీ కుటుంబంలో నువ్వు అనుభవిస్తున్నటువంటి భయంకరమైన కట్లు తెగిపోవడానికి ఇదే సమయం. ధైర్యం తెచ్చుకో సిస్టర్. మరొక సహోదరి వరలక్ష్మి, I tell you the Lord is going to visit you in such a manner. ఇదే రాజమండ్రిలో త్వరలో నీ పేరు